రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల నామినేషన్ల ఘట్టానికి కావలిలో సర్వం సిద్ధం చేసినట్లు ఎన్నికల అధికారైన కావలి ఆర్డీఓ నాయక్ తెలిపారు. బుధవారం ఎన్నికల అధికారి N3 NEWS తో మాట్లాడారు. గురువారం ఉదయం పదకొండు నుంచి సాయంత్రం మూడు గంటల వరకు నామినేషన్ స్వీకరిస్తామని చెప్పారు. ఆర్డీఓ కార్యాలయము పూర్తి స్థాయిలో కట్టుదిట్టమైన భద్రత, సీసీ కెమెరాలు వలయంలో ఉంచినట్లు చెప్పారు. కార్యాలయానికి వంద మీటర్ల దూరంలోనే వాహనాలు, జనాలు ఆగిపోవాలని సూచించారు. నామినేషన్ వేసే అభ్యర్థితో పాటు నలుగురికి మాత్రమే ఎన్నికల అధికారి గదిలోకి వచ్చే అవకాశం ఉందని తెలిపారు. ఇప్పటికే పోలీసు భద్రతా విషయమై కావలి డీఎస్పీ వెంకటరమణ ఈ ప్రాంత సీఐతో మాట్లాడడం జరిగిందన్నారు.
నియోజకవర్గానికి సంబంధించి రేపు ఉదయం పదిన్నరకు ఫామ్ వన్ నోటీస్ అనేది జారీ చేయడం జరుగుతుంది. పదకొండు గంటల నుంచి యథావిధిగా మనం నామినేషన్స్ స్వీకరించడం అనేది జరుగుతుంది. అందరికీ కూడా ఈ యొక్క నామినేషన్ ప్రక్రియ ఇరవై ఐదు వరకు, తర్వాత ఇరవై ఆరు స్క్రూటినీ, తర్వాత ఇరవై తొమ్మిది విత్డ్రాయల్ అనేది అందరికీ నోటిఫికేషన్లు ఇచ్చాము. అదేవిధంగా పోలింగ్ వచ్చేసి పదమూడు మే వరకు ఉందనే విషయం అందరికీ తెలిసిందే. ముఖ్యంగా రేపటి నుంచి ఉదయం పదకొండు నుంచి మూడు గంటల వరకు నామినేషన్స్ అనేది తీసుకోవడము, తర్వాత నామినేషన్ తీసుకునే క్రమంలో మనకు ఆర్ఓ ఆఫీస్ నుంచి కొన్ని రెస్ట్రిక్షన్స్ ఉంటాయి. వంద మీటర్ల వరకు కూడా మనం ఎటువంటి వెహికల్స్ కానీ జనాభాని కూడా అలో చేయము. ఒక కంటెస్టింగ్ క్యాండిడేట్ మరియు నలుగురు మాత్రమే ఆర్ఓ ఛాంబర్లోకి రావడానికి వీలుంటుంది. అండ్ హండ్రెడ్ మీటర్స్ వరకే వాళ్ళకు ఒక మూడు వెహికల్స్ అనుమతి మాత్రమే ఉంటుంది. అది ఆ విధంగా మనము ఆల్రెడీ ఎక్కడెక్కడ అనేది బ్యారికేడింగ్ కావచ్చు, ఈ యొక్క మొత్తం మార్కింగ్ అనేది కూడా కంప్లీట్ చేయడం జరిగింది. అంతా కూడా సెక్యూరిటీ పరంగా డిఎస్పీ గారికి, సిఐ గారికి మొత్తం కూడా ఫీల్డ్ మీద నేను కూడా వెళ్ళి పర్సనల్గా చూడడం జరిగింది. సో ఈ విధంగా మనం అన్ని ఏర్పాట్లు, నామినేషన్కి సంబంధించిన ఏర్పాట్లు అన్నీ కూడా మా ఛాంబర్లో కూడా సీసీ కెమెరాలు రెండు ఉన్నాయి. స్టాండ్ బై కెమెరా మ్యాన్ కూడా పెట్టుకొని ఉంటాము. వచ్చిన క్యాండిడేట్ ఏ టైంలో వస్తున్నారు ఏంటి అనేది కూడా మేము నీట్గా రికార్డ్ చేసుకోవడం అనేది జరుగుతుంది.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.